క్షేమమన్నారు నీ క్షేమమరసి రమ్మన్నారు. రాముడు నీకు దీవెనలంపే, సౌమిత్రి నీకు వందనములిడే అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి ముందుకు జరిగే. మారుతి ఎంతగా ముందుకు జరిగెను, జానకి అంతగా అనుమానించెను. రావణాసురుడే ఈ వానరుడని కామరూపుడై వచ్చియుండునని ఆశ్రమమున ఒంటిగనున్న తనను వంచించిన సన్యాసి ఈతడని తలవాల్చుకొని భయకంపితయై కటిక నేలపై జానకి తూలే. వానరరాజు సుగ్రీవుని మంత్రిని నన్ను పిలుతురు హనుమంతుడని. రామ సుగ్రీవులు మిత్రులైనారు, నీ జాడ తెలియ వేచియున్నారు. రామ లక్ష్మణులు వానర రాజుతో లంక చేరెదరు వానర కోటితో అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. శ్రీ హనుమాను గురుదేవులు నాయక పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. ఓ హనుమంత హాయి పొందితిని నీ పలికిన శ్రీరామ కథ విని. రామ లక్ష్మణుల ఎట్లెరిగితివి, రూపురేఖలను ఎట్లుగాంచితివి, వారి మాటలను ఎట్లు వింటివి, వారి గుణములను ఎట్లు తెలిసితివి అని పలికే సీత హనుమంతునితో రామకథను లిఖించిన వానితో. సర్వజీవన సంప్రీతి పాత్రుడు, కమల నేత్రుడు, దయాసాంద్రుడు, బుద్ధియందు బృహస్పతి సముడు, కీర్తియందు దేవేంద్రుని సముడు, క్షమాగుణమున పృథివీ సముడు, సూర్యతేజుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. అన్నకు తగు తమ్ముడు లక్ష్మణుడు, అన్నిట రాముని సరిపోలువాడు. అన్నకు తోడు నీడయై చెలగెడు అజేయుడు శత్రుభయంకరుడు. సామాన్యులు కారు సోదరులిరువురు, నిన్ను వెదకుచు మమ్ము కలసినారు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. పవన కుమారుని పలుకులను విని అతడు నిజముగా రామదూతయని ఆనందాశ్రులు కన్నులు నిండగా చిరునగవులతో జానకి చూడగా, ఇదిగో తల్లి ఇది తిలకింపుము, ఇదిగో తల్లి ఇది తిలకింపుము, రాముడంపిన అంగుళీయకము అని హనుమంతుడు భక్తి మీరగను అంగుళీయకమును సీతకొసగెను. శ్రీ హనుమాన్ గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. రామచంద్రుని ముద్రిక చేకొని అశ్రులు నిండిన కనుల కద్దుకొని మధుర స్మృతులు మదిలో మెదల సిగ్గుచేత తన శిరము వంచుకొని ఇన్ని రోజులకు తనకు కలిగిన శుభశకునముల విశేషముకొని జానకి పలికే హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ఎన్నడు రాముడు ఇటకే తెంచును, ఎన్నడు రావణుని హతము చేయును. లక్ష్మణుడు తన అగ్నిశరములతో క్రూర రాక్షసుల రూపుమాపును. సుగ్రీవుడు తన వానర సేనతో చుట్టుముట్టి లంకను కూల్చును అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. రామలక్ష్మణులు వచ్చుదాకను బ్రతుకనిత్తురా అసురులు నన్ను. రావణుడొసగిన ఏడాది గడువు రెండు నెలలలో ఇక తీరిపోవు. ప్రాణములను అరచేత నిలుపుకొని ఎదురు చూతుని రెండు మాసములు అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. నీ వలనే శ్రీరామచంద్రుడు నిద్రాహారములు మరచెనమ్మ. ఫలపుష్పాదులు ప్రియమైనవి గని ఆ సీతాయని శోకించునమ్మ. నీ జాడ తెలిసి కోదండపాణి తడవు సేయకే రాగలడమ్మ అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చింతన నిలిచే. ఓ హనుమంత నినుగనినంత నాలో కలిగే ప్రశాంతత కొంత. వానరోత్తమా నిన్ను వినినంత నే పొంది తిని ఊరట కొంత. రాముని వేగమే రమ్మని తెలుపుము, రెండు నెలల గడువు మరువబోకుము అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
తల్లి నీవిటు శోకింపనేల, వగచి వగచి ఇటు భీతిల్లనేల. ఇప్పుడే నీకే చెర విడిపింతును, కూర్చుండుము నా మోము మీదను. వచ్చిన త్రోవనే కొనిపోయెదను, శ్రీరామునితో నిన్ను చేర్చెదను అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. పోనివ్వకపోతివిగా హనుమా, సహజమైన నీ చంచల భావము, అరయగ అల్ప శరీరుడ నీవు ఏ తీరుగా నన్ను కొనిపోగలవు? రాముని కడకే నన్ను చేర్చెదవో, కడలిలోననే జారవిడుతువో అని పలికే సీత హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో. సీత పలికిన మాటల తీరును హనుమంతుడు విని చిన్నబోయెను. సీత చెంత తన కామరూపమును ప్రదర్శింపగా సంకల్పించెను. కొండంతగా తన కాయము పెంచెను, కాంతివంతుడై చెంత నిలిచెను. జయ హనుమంతుని కామరూపమును ఆశ్చర్యముతో జానకి చూచెను. అద్భుతమౌ నీ కామరూపమును కాంచితినయ్యా శాంతింపుమయ్యా. పవన కుమార.
నీవుగాక మరి ఎవరి వారికి దాటెదనయ్యా.
చాలాసేపు అయింది కదా. క్రూర రాక్షసుల కంటబడకయే లంక వెదకినను కనగలరయ్యా అని పలికె సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో.
శ్రీ
హనుమాన్ గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ.
తల్లి నేను నీయందు గల.
భక్తి.